ఏనుగులు Vs చీమలు, ఓ అద్భుతమైన యుద్ధగాథ.
ఒక అడవిలో చాలా గొప్ప శక్తి కలిగిన ఏనుగుల రాజ్యం ఉండేది. అవి బలంగా, పెద్దగా ఉండేవి. అడవిలోని ఇతర జంతువులంతా వాటికి భయపడేవి. చీమల చిన్న రాజ్యం కూడా అక్కడే ఉండేది. అవి బలహీనంగా కనిపించేవి, కానీ వాటి ఐక్యత, శ్రద్ధ చాలా గొప్పవి. ఒకరోజు ఏనుగులు తమ దాహం తీర్చుకోవడానికి ఒక చెరువు వద్దకు వచ్చాయి. ఆ చెరువు దగ్గర చీమల నివాసం ఉండేది. ఏనుగులు తమ భారీ కాళ్లతో వాటి ఇండ్లను తొక్కివేశాయి. చీమలు ఎన్నిసార్లు చెప్పినా ఏనుగులు వినలేదు. చివరకు చీమల పెద్ద ఒక నిర్ణయం తీసుకుంది. ఇది మనకు మన గౌరవం కోసం యుద్ధం చేయాల్సిన సమయం. అలా మొదలైంది చీమల యుద్ధం. చీమలు శ్రద్ధగా యుద్ధ ప్రణాళిక వేశాయి. రాత్రిపూట వాటి లక్షల సంఖ్యలో సైన్యం ఏనుగుల శిబిరం మీద దాడి చేసింది. అవి ఏనుగుల చెవుల్లో, కళ్లలో, పాదాల క్రిందకి దూకి చీమలు పిడుగుల్లా దాడి చేశాయి. ఏనుగులు బలంగా ఉన్నా ఈ చిన్న శత్రువుతో తట్టుకోలేకపోయాయి. అవి బాధతో అరవడం మొదలుపెట్టాయి. ఏనుగుల రాజు కూడా చీమల దాడికి లోనై మిగతా ఏనుగులకు పలు సూచనలు ఇచ్చాడు. ఈ యుద్ధం మాకో పాఠం నేర్పింది. శరీరం పెద్దదైతే, బలంగా ఉంటే కాదు. ఐక్యత, శ్రద్ధ, స్మార్ట్గా ఆలోచించగల సామర్థ్యం కూడా అవసరం. అలా చీమలు గెలిచాయి. అవి తమ గుహాలను తిరిగి నిర్మించుకున్నాయి. ఏనుగులు ఇకపై వాటి నివాసాన్ని గౌరవిస్తామని ఒప్పుకున్నాయి.